మనోజవః. ఓం మనోజవాయ నమః. మనోజవః అనే విష్ణు సహస్రనామం భగవంతుడు మనస్సు కంటే వేగంగా కృపను ప్రసాదించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా మనః అంటే మనస్సు, జవహ అంటే వేగం. మనస్సు ఆలోచన కన్నా ముందే భక్తుల అవసరాన్ని గ్రహించి స్పందించే పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో మనోజవః అనగా సంకల్పమాత్రంతోనే కార్యసిద్ధిని కలిగించే పరబ్రహ్మ అని వివరించారు. ఆయనకు క్రియలో ఆలస్యముండదని, సర్వశక్తిమంతుడైనందున వేగం అనే గుణం ఉపచారమాత్రమేనని శంకరులు సూచించారు. పరాశరభట్టారుల వ్యాఖ్యానంలో మనోజవః అనగా భక్తుని పిలుపు వినగానే వెంటనే రక్షణకు వచ్చే శ్రీమన్నారాయణుడని చెప్పారు. భక్తుల కష్టనివారణలో ఆలస్యం చెయ్యని కరుణామూర్తే ఆయనని వ్యాఖ్యానించారు.
తీర్థకరః. ఓం తీర్థకరాయ నమః. తీర్థకరః అనే విష్ణు సహస్రనామం భగవంతులు మోక్షమార్గాన్ని ప్రసాదించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా తీర్థం అంటే పావన మార్గం లేదా పుణ్యస్థానం, కరహ అంటే చేయువాడు. జీవులను సంసార సాగరం దాటించేందుకు ఉపాయాన్ని సృష్టించేవాడే పరమాత్మ. ఆది శంకరాచార్యుల భాష్యంలో తీర్థకరహ అనగా ధర్మజ్ఞానం, ఉపాసన వంటి సాధనల ద్వారా జీవులకు పావన మార్గాన్ని చూపించే పరబ్రహ్మ అని వివరించారు. భగవద్జ్ఞానమే పరమతీర్థమని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో తీర్థకరహ అనగా తన అవతారాలు, దివ్యక్షేత్రాలు, నామస్మరణ ద్వారా భక్తులను పావనులుగా చేసి మోక్షానికి దారితీసే శ్రీమన్నారాయణుడని చెప్పారు. ఆయనే సర్వతీర్థాలకు మూలకారకుడని వ్యాఖ్యానించారు.
వసురేతాః. ఓం వసురేతసే నమః. వసురేతాః అనే విష్ణు సహస్రనామం భగవంతుడు సమస్త ఐశ్వర్యాలకు మూలకారణుడని సూచిస్తుంది. తత్వార్థంగా వసు అంటే సంపద, ప్రకాశం లేదా దేవతావర్గం. రేతాహ అంటే బీజము, కారణము. సమస్త సంపదలు, లోకాలు ఉద్భవించడానికి మూల బీజమైన పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో వసురేతాహ అనగా వసువుల వంటి దేవతలకే కాదు, సమస్త జగత్తుకు కారణబీజమైన పరబ్రహ్మ అని వివరించారు. సృష్టి కారణత్వం ఆయనకు సహజమైనదని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో వసురేతాహ అనగా భక్తులకు భోగములు, ఐశ్వర్యములు ప్రసాదించే వసువులకు కూడా మూలకారణమైన శ్రీమన్నారాయణుడని చెప్పారు. సమస్త సంపదలకు ఆధారమైనందున ఆయనే నిజమైన వసురేతాహ అని వ్యాఖ్యానించారు.
వసుప్రదః. ఓం వసుప్రదాయ నమః.
వసుప్రదః అనే విష్ణు సహస్రనామం భగవంతుడు సమస్త సంపదలను ప్రసాదించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా వసు అంటే ధనం, ఐశ్వర్యం, శుభగుణాలు. ప్రదః అంటే ప్రసాదించేవాడు. భౌతిక సంపదలతో పాటు జ్ఞానం, భక్తి, మోక్షం వంటి పరమార్థ సంపదలను అనుగ్రహించే పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో వసుప్రదః అనగా జీవుల కర్మానుసారంగా ధనం, భోగాలు ప్రసాదించే పరబ్రహ్మ అని వివరించారు. సంపదల ప్రాప్తి ఆయన నియమాధీనమని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో వసుప్రదః అనగా భక్తుల హితాన్ని దృష్టిలో ఉంచుకుని అవసరమైన ఐశ్వర్యాన్ని మాత్రమే ప్రసాదించే శ్రీమన్నారాయణుడని చెప్పారు. ఆయన ప్రసాదించే వసువులు భక్తిని పెంపొందించేవిగా ఉంటాయని వ్యాఖ్యానించారు.
వసుప్రదః ఓం వసుప్రదాయ నమః. వసుప్రదః అనే విష్ణు సహస్రనామం శ్రీకృష్ణుని దాతృత్వం, అనుగ్రహ స్వభావాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా వసు అంటే సంపద, శుభగుణాలు, ఐశ్వర్యం. ప్రదః అంటే ప్రసాదించేవాడు. గోపాలుడైన శ్రీకృష్ణుడు భక్తులకు భౌతిక సౌఖ్యాలతో పాటు ప్రేమ, భక్తి, జ్ఞానాన్ని ప్రసాదించే పరమాత్మ. ఆది శంకరాచార్యుల భాష్యంలో వసుప్రదః అనగా జీవుల కర్మానుసారంగా వసువులను అంటే సంపదలను ప్రసాదించే పరబ్రహ్మ అని వివరిస్తారు. శ్రీకృష్ణుడు ఈశ్వరత్వంతో సమస్త ఫలప్రదాతగా ఉండి ఫలభోగాన్ని నియమిస్తాడని శంకరుల భావన. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో వసుప్రదః అనగా వసుదేవుని కుమారుడైన శ్రీకృష్ణుడు భక్తులకు కావలసిన దానికన్నా శ్రేష్టమైనదాన్ని, భగవద్భక్తిని ప్రసాదించే కరుణామూర్తి అని చెప్పారు. గోపికలకు ప్రేమధనాన్ని, పాండవులకు ధర్మ విజయాన్ని ఇచ్చినవాడే నిజమైన వసుప్రదః అని వ్యాఖ్యానించారు.
వాసుదేవః ఓం వాసుదేవాయ నమః. వాసుదేవః అనే విష్ణు సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని పరమతత్వాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా వాసు అంటే సమస్త జగత్తులో నివసించేవాడు మరియు అందులోని అన్నిటినీ తనలో నివసింపజేసేవాడు. దేవః అంటే ప్రకాశమానుడు, స్వామి. అంతటా వ్యాపించి ఉన్న పరబ్రహ్మనే వాసుదేవః. ఆది శంకరాచార్యుల భాష్యంలో వాసుదేవః అనగా సర్వభూతాలలో అంతర్యామిగా నివసించే పరబ్రహ్మ అని వివరించారు. ఉపనిషత్తులలో చెప్పిన పరమార్థతత్వమే వాసుదేవమని, ఆయన జ్ఞానస్వరూపుడని శంకరులు సూచించారు.
పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో వాసుదేవః అనగా వసుదేవుని కుమారుడైన శ్రీకృష్ణుడే పరమేశ్వరుడని చెప్పారు. గోకుల, మధుర, ద్వారకలలో లీలల ద్వారా భక్తులకు సౌలభ్యంగా దర్శనమిచ్చిన కరుణామూర్తే వాసుదేవః అని వ్యాఖ్యానించారు. వసుహు ఓం వసవే నమః. వసుహు అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని అంతర్యామి స్వరూపాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా వసుహు అంటే నివసించేవాడు, ఆధారభూతుడు. సమస్త జీవరాశులలో నివసిస్తూ వారిని పోషించే పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో వసుహు అనగా సర్వభూత హృదయాలలో వసించే పరబ్రహ్మ అని వివరించారు. ఆయన సన్నిధి వల్లనే జగత్తు చైతన్యవంతమవుతుందని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో వసుహు అనగా గోకులంలో గోపబాలుడుగా నివసిస్తూ కూడా సమస్త లోకాలకు ఆధారమైన శ్రీకృష్ణుడని చెప్పారు. భక్తుల హృదయంలో వసిస్తూ ప్రేమ, ఆనందాన్ని ప్రసాదించే కరుణాస్వరూపుడే వసుహు అని వ్యాఖ్యానించారు.
వసుమనాహ ఓం వసుమనసే నమః. వసుమనాహ అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని శుభసంకల్ప స్వభావాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా వసు అంటే సంపద, శుభగుణాలు, మనాహ అంటే మనస్సు. సమస్త ఐశ్వర్యాలు, సద్గుణాలు సహజంగా ఉన్న మనసు కలిగినవాడు పరమాత్మ. ఆదిశంకరాచార్యుల భాష్యంలో వసుమనాహ అనగా నిత్యంగా శుభసంకల్పంతో సత్వగుణ ప్రధానమైన మనసు కలిగిన పరబ్రహ్మ అని వివరించారు. ఆయన సంకల్పమే సృష్టి, స్థితి, లయలకు కారణమని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో వసుమనాహ అనగా భక్తుల హితమే ఎల్లప్పుడూ సంకల్పించే శ్రీకృష్ణుడని చెప్పారు. గోపికలు, పాండవుల పట్ల ఆయన చూపిన ప్రేమ, అనుగ్రహమే ఆయన వసుమనస్సుని ప్రతిబింబిస్తుందని వ్యాఖ్యానించారు.
హవిహి ఓం హవిషే నమః. హవిహి అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని యజ్ఞస్వరూపాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా హవిహి అంటే యజ్ఞంలో అగ్నికి అర్పించే ఆహుతి. యజ్ఞాలలో అర్పించబడేది ఆయనే, అర్పించుకునేవాడు ఆయనే, ఫలాన్ని ప్రసాదించేవాడు ఆయనే అనే పరమసత్యాన్ని ఇది తెలియచేస్తుంది. ఆది శంకరాచార్యుల భాష్యంలో హవిహి అనగా యజ్ఞకర్మనలో ఆహుతిగా స్వీకరించబడే పరబ్రహ్మ అని వివరించారు. సమస్త కర్మఫలాలకు అంతర్యామిగా ఉన్నందున హవిస్వరూపం ఆయనకే చెందుతుందని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో హవిహి అనగా భక్తులు సమర్పించే ప్రతి సేవను ప్రేమతో స్వీకరించే శ్రీకృష్ణుడని చెప్పారు. గీతలో బ్రహ్మార్పణంగా చెప్పినట్లుగా భక్తుల సమర్పణ ఆయనకు హవిస్సుగా మారుతుందని వ్యాఖ్యానించారు.